లేదు కానీ నేను చెప్పాను కదా ఇందాక, ఏంటి మళ్ళీ పెళ్ళి మాకు అనే టైట్లే మళ్ళీ పెళ్ళి. చాలా ముహూర్త బలం కానివ్వండి, అంత పెద్దవాళ్ళ సమక్షంలో కానివ్వండి, మళ్ళీ మా పెళ్ళి మీ అందరి మేము కూడా రెడీ, అందరం రెడీ అయిపోయి ఉన్నాము.
Welcome back.
కానీ ఆఫ్టర్ లాంగ్ టైం ఒక
నేను చేయలే డాన్స్ అంతా ఈయననే చేసి నేను చేపించిండు.
లేదు లేదు నేను కూడా మధ్య మధ్యలో లేదు లేదు చాలా ఈ ప్రోగ్రామ్ ఎందులో వస్తుంది ఏంటి, మళ్ళీ రాకేష్ ఏం చేయబోతున్నాడు కొత్తగా అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు.
గురుగారికి నమస్కారం, గురుగారికి నమస్కారం.
మూవీ తర్వాత నాకు వచ్చినటువంటి గొప్ప ఆపర్చునిటీ ఏది
ఏమయ్యో బాగా ఉరుకులాడతాను ఉరుకులాడతాను బాగా.
చాలా అప్లోజ్ వస్తుంది ఈ ప్రోగ్రామ్తో. సో ఆ ప్రోగ్రామ్ ఏంటి, ఎందులో వస్తుంది, ఏంటి అనేది, అంటే మనకి ఏ అవకాశం వచ్చినా కూడా అది వినియోగించుకోవాలి, చిన్నదా పెద్దదా అని కాదు. నా దృష్టిలో అవకాశం
అసలే కష్టాలలో ఉన్నాం సార్, బాగా పైసలన్నీ తీసుకోపోయి బ్యాంక్లో పెట్టింది సార్.
ఏ అదేం లేదు, కానీ నా నా అన్నీ వచ్చేస్తాయి త్వరలో. నా దృష్టిలో ఏ అవకాశమైనా కూడా, అవకాశం లేని రోజులు చాలా ఉన్నాయి. సో అవకాశం ఏదొచ్చినా కూడా వాడేసుకోవడం బెస్ట్. ఏదో సినిమా తర్వాత హీరో అయిపోయాడు, ఓన్లీ హీరోనేగా చేస్తాడు, ఓన్లీ క్యారె అలాంటివి ఏమీ లేదు. ఏ అవకాశం ఉన్నా దయచేసి ఇవ్వండి, అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. నాకు వచ్చిన నెక్స్ట్ పెద్ద అవకాశం ఇది.
ఇప్పుడు దీని దీన్ని ముఖంగా నువ్వు జనాలకి ఏం చెప్పాలనుకుంటాను అది చెప్పండి సార్.
అంటే చాలామంది ఏమనుకుంటారంటే రాకేష్ అబ్బో కోట్లు వచ్చేసాయి, ఏసీ రూముల్లో లేదా ఏదైనా అబ్రాడ్ వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని ప్రశాంతంగా హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నాను అనుకుంటారు. అలా కాదు, ఇంకా ఏమి జరగలేదు, ఇంకా జరగాల్సింది చాలా ముందు ముందు ఉంది.
ఈ ఈ ముఖంగా అందరికి చెప్పేది ఏంటంటే ఎంజాయ్ చేయడానికి మా ఆయన నన్ను ఏడికి తీసుకోపోడు, ఏడికైనా కష్టపెట్టడానికే తీసుకుపోతాడు, కష్టపడడానికే తీసుకుపోతాడు.
తీసుకోను. సో
సో ఇప్పుడు దీని దీని ఈ స్టేజ్ పరంగా ఇంకో స్టెప్తో కష్టపడబోతున్నాం. మా కష్టాన్ని మీరు ఆబ్వియస్లీ ఆదరించి మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
సో ఆ ప్రో సుజాత గారు డాన్స్కి సిద్ధం అవుతున్నారు.
ఎందుకయ్యా నాకు ఇట్లాంటి టాస్క్లు పెడతావు? ఏదో కెమెరా ముందుకు వచ్చి నాలుగు పంచులు అయ్యి నాలుగు కామెడీ చేయని అంటే ఓకే, కానీ డ్యాన్స్ నాతో ఏమైతే అయ్యా?
All the best, rocking.
Okay okay, I will do my best.
అంటే నుంచొని అలవోకగా కామెడీ చేయడం అని అంటే చాలా ఇష్టం స్టేజ్ మీద. కానీ ఈ డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి మళ్ళీ దాన్ని ఒకటికి రెండుసార్లు ప్రాక్టీస్ చేసి మళ్ళీ స్టెప్ మిస్ అయితే మర్చిపోకుండా పర్ఫార్మెన్స్ చేసి నిజంగా ఇది బాడీ స్ట్రెయినే అనుకోవాలి. ఒక పరంగా డ్యాన్స్ బాడీకి చాలా ఎక్సర్సైజ్ అండ్ రిలీఫ్, చాలా స్ట్రెస్ తీర్చేస్తుంది కూడా. సో చాలా రోజుల తర్వాత మేము ఈ ఒక పర్ఫార్మెన్స్ని ప్రాక్టీస్ చేయటం ఇద్దరం కలిసి. సుజాత అయితే ఆఫ్టర్ డెలివరీ నిజంగా ఇది పెద్ద సాహసం అనే చెప్పాలి. తను తను నాకన్నా మంచి డ్యాన్స్ ఇష్టం ఉన్న వ్యక్తి అనమాట. నాకు కొంచెం ఈ మిమిక్రీ వెంట్రులాక్విజం అంటే ఇష్టం, కానీ డ్యాన్స్ కొంచెం ఇమిటేషన్ డ్యాన్స్ చేసేవాడిని అప్పట్లో చిన్నప్పుడు. సో మళ్ళీ సీరియస్గా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం ఇద్దరం.
తినే మా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అనమాట. తను అన్నీ నేర్పిస్తూ ఉంది చక్కగా, ఏ స్టెప్ మిస్ అయినా కూడా. మాకు ఇచ్చిన సాంగ్ కూడా super song.
ఆ, Sujatha After delivery తర్వాత చాలా ఎనర్జెటిక్గా మళ్ళీ రికవర్ అయ్యి తన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ని చూపించబోతుంది. మీ అందరు కూడా తన
మాకిచ్చిన సాంగ్ మామూలు సాంగ్, రజనీకాంత్ గారి సాంగ్. ఇంకా ఎలా ఉండాలి సాంగ్, తల అద్దరిపోవాలి స్టేజ్ మీద. సో ఆ రేంజ్లో కాకపోయినా అందులో ఒక పావుల వంతు చేసినా సక్సెస్ అయినట్టే అనమాట. సో దాన్ని మామూలు ప్రాక్టీస్ చేయలేదు. మరీ ఎక్కువైందా? ఓకే, కొంచెం తట్టుకోండి. అంటే చాలా రోజుల తర్వాత కదా డ్యాన్స్ ప్రాక్టీస్, కొంచెం నాలో ఉన్నటువంటి డ్యాన్సర్ బయటకు వచ్చేసాడు. ఇతనే మా మాస్టర్. చూసారా, సూపర్గా చేస్తున్నారు కదా మా తను. మాస్టర్ గురించి చెప్పాలి అంటే ఎంత చెప్పినా కూడా బాస్కో మాస్టర్ అనమాట. మాస్టర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆల్మోస్ట్ మనం చూస్తున్నటువంటి టాప్ ఈవెంట్స్లో ఉన్నటువంటి డ్యాన్స్ అన్నీ కూడా మాస్టర్ చేస్తూ ఉంటారు. మాస్టర్ ఎక్కువ మాస్టర్ స్టూడియోలో ప్రాక్టీస్ అయిపోయింది. తెల్లారి వెంటనే షూటింగ్కి వచ్చేసాం. అన్నపూర్ణ స్టూడియోలో మళ్ళీ ఒక్కసారి ప్రాక్టీస్. నాకు మార్నింగే షూటింగ్కి వెళ్ళేటప్పుడు ఇలా వైట్ అండ్ వైట్ లుంగి కట్టుకోవటం నాకు చాలా ఇష్టం. ఎందుకంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మన సాంప్రదాయాన్ని కూడా గుర్తు చేసిన వాళ్ళు అవుతామని. గత కొన్ని రోజులుగా నేను ఇది అలవాటు చేసుకున్నాను. మా గురువుగారు రాళ్ళపల్లి గారి దగ్గర నుంచి చూసి ఇది నేను అలవర్చుకున్నాను అనమాట. సో బాగానే ప్రాక్టీస్ చేస్తున్నాము. మరి స్టేజ్ మీద ఏం జరుగుద్దో ఏంటో చూడాలి. ఆల్మోస్ట్ ఈ పాటికి మీ అందరూ కూడా సూపర్గా మా జోడీనన్నింటినీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు మీరు ఆల్రెడీ టీవీలో చూసేసి ఉంటారు. చూసిన తర్వాత రిలీజ్ చేస్తున్నాం కాబట్టి మీకు ఒక అంచనా వచ్చి ఉంటుంది ఈ పాటికి. సో ఈ షో అంతా కూడా మా స్టార్ మాలో వచ్చేటువంటి స్మార్ట్ జోడీలో పాటని. సో అగో ఆ రేంజ్లో అనమాట. అంటే మామూలుగా లేదు కదా, చాలా రోజుల తర్వాత కదా, ఉంటుంది ఆ మాత్రం ఉండాలి. కానీ ఏది ఏమైనా అసలు డ్యాన్స్ చేస్తుంటే వచ్చే మజా కానీ ఆ గ్రిప్ కానీ వేరండి. చుట్టూ జనాలు ఉండి, అంటే చిన్నప్పుడు నేను ఆ వినాయక చవితి పందిర్ల దగ్గర ఎగిరేవాడిని, అది మాత్రం గుర్తుంది. దాని తర్వాత ఈ మిమిక్రీ ఇవి చాలా ఈజీ, అంటే స్టేజ్ మీద ఎక్కి జోక్స్ చెప్పటం, ఇదేంటంటే బాడీ కదిల్చేటువంటి విజయం కాదు. ఈ డ్యాన్స్ అంటే మొత్తం నర నరాలు కదలాలి కదా. పక్కన ఈ అమ్మాయి ఉంది కాబట్టి ఇంకొంచెం ఎక్కువ చేస్తున్నానేమో అని నాకు అనిపిస్తూ ఉంది. బట్ అంత లేదు కానీ డ్యాన్స్ ప్రాక్టీస్ దృష్టి పెట్టాను. సో.
ఇది నేనే. నిజంగా ఎప్పుడు నన్ను ఒక రకమైన హెయిర్ స్టైల్లో చూస్తుంటారు. సినిమా రిలీజ్ ఫంక్షన్స్ దగ్గర నుంచి కొంచెం హెయిర్ని మాత్రం పెద్ద చేసి పైన క్లిప్ పెట్టేస్తున్నాను. మా అమ్మ వెనకుండి ఎంత ఆనందపడుతుందో, మా అబ్బాయి కదా ఇలా అని. అంటే అమ్మకి ఎప్పుడు మనం కొత్తగా కనిపిస్తే అప్పుడు తల్లి ఎంత మురిసిపోతుందంటే, వీడు నా కొడుకేనా, రోజుకో రకంగా స్టైలు, రోజుకో రకమైన బట్టలు, అంటే మనం ఏ స్థాయి నుంచి వచ్చాం, ఇప్పుడు ఎక్కడున్నాం.
ఈ రకంగా మళ్ళీ మీకు చక్కగా ఇంట్రడ్యూస్ అవబోతున్నాం. ఏంటి ఆ షో, ఎలా ఉండబోతుంది, ఏంటి కొత్త గెటప్స్, మళ్ళీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురులా ఉన్నాం అని చాలామంది అనుకుంటున్నారు కదా. ఎస్, మంచి షో, చాలా బిగ్ ప్లాట్ఫామ్. సో మా కెరియర్కి మళ్ళీ the best అవుతుందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. సో ఇప్పుడే stage stage దగ్గరికి వెళ్తున్నాం.
After long time
వెళ్ళేటప్పుడు ఒక చిన్న ఫైట్. సో thank you, మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఇవ్వండి. ఇది అంతా అయిపోయాక అప్పుడు మీకు ఎట్లా తెలుస్తుంది, షో రివీల్ అయ్యాకనే మా ఈ వీడియో ఎట్లా రివీల్ అవుద్ది అవుద్ది కాబట్టి.
reveal అవుతుంది కాబట్టి.
సో మీ అందరి బ్లెస్సింగ్స్తో, మీ అందరి ఇచ్చే దీవెనలతో స్టార్ట్ చేస్తున్నాం.
ఇలా అందంగా రెడీ అయిన తర్వాత సుజాత గారికి నాకు ఫోటోషూట్ అనమాట. ఇవి మీరు ఆల్మోస్ట్ చూసే ఉంటారు సోషల్ మీడియాలో కానీ, మా టీవీ సోషల్ మీడియాలో, లేకపోతే పబ్లిసిటీకి కానీ. ఇలా అద్భుతంగా ఈ కాస్ట్యూమ్స్ని తో పాటు మాకు ఫోటోషూట్ కూడా చేస్తూ ఉంటారు. ఇలా ఎవ్రీ ఎపిసోడ్కి ఏమి ఉండదు, ఇది స్టార్టింగ్ ఎపిసోడ్ కాబట్టి ఇలా ఉంది. మిగతా ఎపిసోడ్లకి నార్మల్ ఫొటోస్ తీస్తూ ఉంటారనమాట. ఒకప్పుడు ఫోటో దిగాలంటే నిజంగా ఒక కలలా ఉండేది. ఇంట్లో అందరినీ ఒప్పించి ఫోటో స్టూడియోకి వెళ్ళి ఫోటో స్టూడియోలో ఉన్న దువ్వెన పౌడర్ డబ్బాని అలా పట్టుకొని పౌడర్ వేసుకొని దువ్వెన దువ్వుకొని ఒకటికి పదిసార్లు అద్దంలో చూసుకొని ఆ ఫోటోగ్రాఫర్ చెప్పిన మాటలు వింటూ తల లెఫ్ట్ రైట్ నవ్వాలి, స్మైల్ స్మైల్ స్మైల్. కానీ ఇప్పుడు ఇన్ని ఫోటోలు చాలా చాలా అంటే ఒక టైంలో వెనక్కి వెళ్ళి చూస్తే కొన్ని అద్భుతాలు మన జీవితంలో మర్చిపోలేనివి.
నాన్న న్యాచురల్ కనిపిస్తున్నా.
సో ఈ రకంగా ఇద్దరం రెడీ అయ్యాం. అసలు ఎప్పుడు వేసుకోలేదు, కానీ నేను చెప్పాను కదా ఇందాక, ఏంటి మళ్ళీ పెళ్ళి మాకు అనే టైట్లే మళ్ళీ పెళ్ళి.
మా పెళ్ళికి కూడా ఇట్లా మేకప్ వేసుకోలేము.
చాలామంది ఆశ్చర్యపోయి ఓపెన్ చేశారు కదా, ఏం లేదండి మీ షోలో ఇప్పటికీ మేము ఏ షో చేస్తున్నాం మీ అందరికీ తెలుసు.
మళ్ళీ పెళ్ళి చేసుకుంటున్నా అని చెప్పినావా నువ్వు?
మళ్ళీ పెళ్ళి అని చెప్పాను.
ఇంకో పిల్ల దొరికిందని చెప్పినావా? నా అంతోనే అని చెప్పినావా?
చాలామంది డౌట్ కూడా ఉన్నారు, మళ్ళీ పెళ్ళి అని అంటే పెళ్ళి జరుగుద్దా జరగదా ఆగిపోద్దేమో అన్న డౌట్లో కూడా ఉన్నారు. సో
ఏమంటే మీకు మళ్ళీ పిల్ల దొరుకుతుంది దొరుకుతుంది కావచ్చు, కానీ నా అంత ఇష్టపడి చేసుకునే పిల్ల మీకు దొరకదు. హండ్రెడ్ పర్సెంట్ బాండ్ పేపర్ రాసిస్తా.
ప్రపంచంలో ప్రతి భర్త వన్ ఇయర్ పెళ్ళి అయిపోయిన వన్ ఇయర్ తర్వాత ఎవరు పెళ్లి చేసుకుంటానని మళ్ళీ ప్రత్యేక కోరికలు ఉండవు.
అంటే భార్యనే అనుకుంటాను అనుకుంటుర్రా? భార్య కూడా ఏం భార్యలు ఎవ్వరు తగ్గరు, మేము కూడా అనుకుంటాం.
అబ్బే ఓకే. <laughs> సో చాలా హ్యాపీ మళ్ళీ మా పెళ్ళి డేస్ని గుర్తు చేసుకోవడం. ఆ డేస్ మాకు తెలియకుండానే ఏంటో అలా గడిచిపోయాయి. అవి నిజంగా కల్లో గడిచాయా లేకపోతే నిజంగానే జరిగిందా అని ఇప్పటికీ మాకు జ్ఞాపకమే.
కానీ ఒక్కటండి, మళ్ళా పెళ్లి చేసుకున్నా సరే ఆ రోజు చేసుకున్నంత వైబ్రేషన్ రాదు అసలు.
వైబ్రేషన్ రాదు. ఎందుకంటే ఆ ముహూర్త బలం, అందుకే ముహూర్త బలం అంటారు కదా.
ఎంత
సో ఆ ముహూర్త బలం కానివ్వండి, అంత పెద్దవాళ్ళ సమక్షంలో కానివ్వండి, మళ్ళీ మా పెళ్ళి మీ అందరికీ తెలుసు తిరుపతి కొండ మీద జరిగిందని.
ఎంత బాగా జరిగిందో.
ఆ తిరుపతి కొండ మీద ఆ వైబ్రేషన్స్, మనల్ని ఇష్టపడి మనం బాగుంటే చూసి ఆనందపడాలి అనుకునే వాళ్ళు వాళ్ళ మాత్రమే పాజిటివ్, అంత పాజిటివ్ అండి ఎక్కడా కూడా.
వాళ్ళు మాత్రమే మన మధ్య నుండి.
అందుకే పెళ్లిలో అంత పాజిటివ్ ఉంటుంది కాబట్టి ఆ పెళ్ళికి జరిగే తతువు కానీ ఆ తతంగం కానీ అంతా కూడా, అందుకే నిండు నూరేళ్ళు బాగుండాలి అనే మంత్రోచ్చరణల మధ్య జరిగింది. సో మా తమ్ముడే మా పెళ్లి జరిపించాడు దగ్గరుండి సంతు ఆ మంత్రాలు మా జరుగుతూ.
మా మరిది
ఇక మిగతా కార్యక్రమాలు మెయిన్ మీ అందరికీ తెలుసు, కొండ మీద పెళ్లి జరగడానికి మెయిన్ కారణం రోజా గారు. ఎన్నో సంవత్సరాలు వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ మ్యారేజ్ డే గుర్తు చేసుకున్నారు. మా మ్యారేజ్ డే వాళ్ళది పెళ్లి కొండ మీద అయ్యింది.
కొండ మీద అయింది.
అంటే మళ్ళీ కొండ మీద పెళ్లి చేసుకోవాలి అని అంటే ఎన్నో జన్మలు రాసి పెట్టుంటే తప్ప అది అవ్వదు. మేము ఏది పెద్ద ప్లాన్ అయితే చేసుకోలేదు. పెళ్లి చేసుకుందాం అని అనుకున్నాం. ఎక్కడ అంటే గుళ్ళో చేసుకుందాం అనుకున్నాం. అదొకటే మంచి అనుకున్నాం. వెంటనే దానికి సంబంధించిన కార్యక్రమాలు కానివ్వండి, దానికి సంబంధించిన ప్రతి చిన్న విషయం కూడా రోజా గారి దగ్గరుండి ఈ సందర్భంగా మరొక్కసారి రోజా గారిని గుర్తు చేసుకొని, ఆమెకి ఎన్ని జన్మల రుణబంధమో తెలియదు, నిజంగా ఆమెకి thanks. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ రకంగా అంటే అప్పుడు మాకు వీడియో చేసేటప్పుడు ఇంత మాట్లాడడానికి కూడా టైం దొరకదో లేదు.
టైం లేదు. ఆహా, వీడియో చేసేదానికంటే పెళ్ళి అంటే ఇట్లా రెడీ కావాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా ఈ జ్యువెలరీ ఇట్లా వేసుకోవాలి, అట్లా వేసుకోవాలి, ఇట్లా వేసుకోవాలి అని మస్తుగా అనుకున్నాము. కానీ అసలు ఏందో ముహూర్తం టైం హడావిడి అని అందుకే అంటారేమో పెళ్ళి అంటేనే హడావిడి అని చెప్పి. అసలు కరెక్ట్ టైం వచ్చేసరికి రెడీ అవ్వడానికి కూడా టైం లేదు. ఈయనైతే అసలు రెడీ కాలే, అట్లనే వచ్చి అట్లనే డ్రెస్ వేసుకున్నాడు, వచ్చేసిండు. నా ఇక మన అంటే లేడీస్ అంటే కొంచెం ఉంటాయి కదా, జ్యువెలరీ వేసుకోవాలి, మేకప్ వేసుకోవాలి. దట్టు నాకు ఆ రోజు మేకప్ మ్యాన్ కూడా లేకుండా నేనే సెల్ఫ్ మేకప్ సెల్ఫ్ హెయిర్ అంత వేసుకున్నాను. ఇంత అదిగా ఆ రోజు రెడీ కాలే. కానీ ఆ రోజు వైబ్రేషన్స్ మాత్రం మస్తు ఉండే అసలు, చాలా అంటే చాలా మంచి వైబ్రేషన్స్.
అంటే మాకు కూడా ఏంటి ఆ వైబ్రేషన్ దేనికి వచ్చాయి అని అనుకున్నాము. ఆ వైబ్రేషన్స్ ఏంటంటే పెళ్ళి అనే ఒక ముహూర్త బలం, పెళ్ళి జరగబోతుందనే ఒక వైబ్రేషన్, ఒక వారం రోజుల ముందే ఉండే కంగారు, ఇవన్నీ కలిసి
అన్నిటికంటే కూడా ఈయన ఈయన లైఫ్లో శాశ్వతంగా నేను రాబోతున్నా అనే ఒక సెన్స్ ఉంటుంది కదా. అంటే ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేసి మనకు కరెక్ట్ ముహూర్తం వస్తుంది, అంత ప్రేమతో పెళ్లి చేసుకుంటున్నాం కదా. సో అవన్నీ కూడా మాకు అసలు మ్యాజికల్ అన్నమాట. ఇప్పుడు గుర్తు చేసుకున్నా కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది.
సో ఇది కాస్ట్యూమ్ సేమ్ పెళ్లి కాస్ట్యూమే. పెళ్లి రోజు అయితే మేము ఏదైతే కాస్ట్యూమ్ వేసుకున్నానో అదే కాస్ట్యూమ్.
పెళ్లి కోసం
మా కాస్ట్యూమ్ని అప్పటికప్పుడు అంటే పెళ్ళికి కాస్ట్యూమ్ అంటే ప్రత్యేకంగా ఏమి ఉండదు, అక్కడ ఉన్నటువంటి వాటితోనే చక్కగా జరిగింది.
ఈ ఈ నా నా పెళ్లి చీర ఏమో పెళ్లి రోజు కట్టుకున్నా, జస్ట్ పది నిమిషాలు మాత్రమే ఈ చీర కట్టుకున్నా. మళ్ళీ నా బిడ్డకి ట్వంటీ ఫస్ట్ ఫంక్షన్ చేసేటప్పుడు ఉయ్యాలలో వేయాలి కదా, అప్పుడు ఈ చీర వేసినాము. ఇప్పుడు మళ్ళీ తీసిన ఈ చీర.
ఎస్, సో thank you. ఇంకా ఈ పెళ్ళికి సంబంధించిన బోల్డ్ అని ముచ్చట్లు మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఓకే,
వేసిందా?
అయ్యో ఏడుస్తుందేమో.
ఈ పెళ్లి సందర్భంలో ఇలా ఉన్నాం కాబట్టి ఒక్కసారి మళ్ళీ మా పెళ్లి జరిగిన వీడియోని, అంటే జ్ఞాపకాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం, ఎలా ఉంటుందో ఏంటో.
ఓ నాన్న, చిన్ని తల్లి నాన్న, కుచ్చుకుంటుంది నాన్న, బంగారు తల్లి నాన్న, పొబలం అనుకుంటాను అని నువ్వు. నేను బంగారు తల్లి అమ్మ, వడోళ్ళ మూత పుట్టిందమ్మా, వజ్రాల కొండ పుట్టిందమ్మా.
ఎవరో అనుకుంటున్నట్టుంది.
నన్ను చూసినది ఎవరో అనుకుంటాను. అట అట ఎవరో అనుకుంటాను నాన్న. నా టచ్ నీకు తెలుస్తలేదారా అమ్మా? నా స్మెల్ నీకు తెలుస్తుందానే? అమ్మ స్మెల్ తెలుస్తుందానే నీకు? అందుకే నువ్వు పుట్టిన కాచి పర్ఫ్యూమ్ కూడా వేసుకుంటలేను నాన్న నేను. అవునరా, నా వాసన నీకు తెలియదట కదా. ఇయర్ రింగ్ చూసిన తర్వాత మరాఠీ లుక్ వెళ్ళి నా కమ్మలను బట్టి నా లుక్ చేంజ్ చేసుకున్నాను.
బాగుంది. ఎందుకంత పెద్ద బొట్టు పెడుతున్నావు?
అంటే మరాఠీ వాళ్ళు పెద్దదే పెడతారు కదా, మనము న్యాయం చేయాలి.
ఆహా, అదే నేను ఆలోచిస్తుంటే వాంటెడ్లీ అట్లా రెడీ అయ్యావా?
ఎస్, my smart gang, మా అందరికి పెద్ద దిక్కు మా లాస్యక్య. నిజంగా very very bright and very honest lovable person. దాని తర్వాత my lovely darling Ali Riza వాళ్ళ వైఫ్, తర్వాత అనిల్ గీలా అండ్ నాగి రెడ్డి వాళ్ళ వైఫ్. సో అందరం ఒక కుటుంబంలో అయిపోయాం ఈ కార్యక్రమం వల్ల. ఒక స్టేజ్ కొంతమంది ఆత్మీయుల్ని కలుపుతుంది, కొన్ని సంఘటనలు కొంత ఆత్మీయులను దూరం చేస్తుంది. కానీ ఇస్మార్ట్ జోడి ఒక కుటుంబాన్ని దగ్గర చేసింది. నాగిరెడ్డి గారి వాళ్ళ నాన్న, వాళ్ళ అక్క ఎంత ఆత్మీయులంటే ఈ కార్యక్రమంలో విడదీయలేని కొన్ని బంధాలు ఏర్పడ్డాయి. ఆ దేవుని కోరుకుంటూ ఉన్న శాశ్వతంగా ఇలానే ఉండాలి ఆ బంధం అని. సో మేము ఇంత అందంగా కనిపించడానికి, మేము ఇంత అవుట్ఫిట్గా కనిపించడానికి కారణం మీ అందరికీ తెలుసు, మనందరి ఆత్మీయత కలిగినటువంటి వైకే ఫ్యాబ్రిక్ స్టూడియో. వాళ్ళు చాలా ఓపికగా చాలా చక్కగా మమ్మల్ని అందంగా చూపించడానికి, మమ్మల్నే కాదు అందరినీ, సో మా కోసం ఎంతో ఆలోచనలతో మంచి మంచి అవుట్ఫిట్స్ మాకు ఏది సెట్ అయితే అవి సెట్ చేసిస్తున్నారు వైకే ఫ్యాబ్రిక్ స్టూడియో వాళ్ళకి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మర్చిపోద్దు, మీ పెళ్ళికైనా ఏ శుభకార్యానికైనా బ్రహ్మాండమైన అవుట్ఫిట్ కావాలి అంటే టైం తక్కువ ఉన్నా పర్వాలేదు, అన్నీ ఏర్పాటు చేసేస్తారు Y K fabric. Don't miss, okay?
మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ అబ్బాయి Chantabbai. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.